సాధారణంగా ఒక పిట్టకథలాగా చెప్పుకోవాలన్నట్లయితే సుప్రసిద్ధమైనటువంటి హోటల్స్ కొన్ని ఉంటాయి. పెద్ద హంగామా ఏమి ఉండదు, కానీ అటుకాడుతుంటే దాని పేరు బాబాయ్ హోటలు. ఆ బాబాయ్ హోటల్ అనేటువంటి దాంట్లో గతంలో ఎప్పుడూ మంచి వెన్నపూసతో తిన్న ఇడ్లీలు లేకపోతే పెసరట్లు ఇలాంటి వాటి గురించి వెళుతుంటే స్నేహితుడితోనో లేకపోతే మనవాడితోనో కొడుకుతోనో చెప్తా ఫలానా హోటల్లో ఇంత అద్భుతంగా ఉంటుందని చెప్తారు. అంటే అది ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తాడు, అప్పటికప్పుడు ఆయన చూసింది కాదు. సాక్షాత్తు ఈ దేవినేని ఉమా అనేటువంటి మాజీ ఇరిగేషన్ మంత్రి వర్యులు ఈయన చేసిన స్టేట్మెంట్ కూడా చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ అంటే ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినప్పుడు ఏ వ్యవహారంలో ఎంత కొట్టేయచ్చు అనేటువంటిది ఆయన స్వానుభవం ఉంది కాబట్టి. లేకపోతే ఆయన ఉండేది కృష్ణా జిల్లా, ఆయనకి ఇప్పుడు ఏమైనా పదవి ఉందా? లేదు. బాధ్యత ఏదైనా ఉందా అంటే అది లేదు. కనీసం ఎమ్మెల్యే కూడా కాదు. అటువంటి వ్యక్తి ఎక్కడో పోలవరంలో అవినీతి జరుగుతూ ఉంటే దాంట్లో ఎంత తిన్నాడు, ఎంత తినేయచ్చు, ఎంత తినడానికి అవకాశం ఉందనేటువంటిది నా బోటోడు మీ బోటోడు ఎవరు చెప్పలేం కదా. సో ఒక్క ఇంత షార్ట్ స్పాన్లో 100 కోట్లు తినేసాడని కృష్ణా జిల్లాలో కూర్చొని ఆయన చెప్పగలిగాడంటే ఎంత ఎక్స్పీరియన్స్ చూడండి. నిజానికి ఏం చేయాలి ఇక్కడ? నేను ఆ బాలరాజు అనేవాడు ఎవరో, వాడు ఎంత తిన్నాడు ఏంటి అనేది కాదు, అది చూసుకోవడానికి రూలింగ్ పార్టీ ఉంటుంది. మీకు అలాంటి అనుమానాలు ఏమైనా వచ్చినప్పుడు ఏం చేయాలి? మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, ఇప్పుడు కాదేమో తెలియదు, బట్ ఒకప్పుడు, but still you are in the party and you got an maximum experience in irrigation field. Such cases మీకు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు ఏం చేయాలి? వెంటనే అక్కడ ఇన్ఫామ్ చేయాలి, లేదంటే సిఐడికి ఇన్ఫామ్ చేయాలి, సిబిఐకి ఇన్ఫామ్ చేయాలి, ఏసీబీకి ఇన్ఫామ్ చేయాలి. అవేమీ లేకుండా ఎంత తినేస్తున్నాడు అని చెప్పని అక్కడ ఉన్నటువంటి సహచరుడికి మీరు ఫోన్ చేయటం ఏంటి? మీరిద్దరూ కూడా వాడు ఇంత తినేస్తున్నాడు అనేటువంటి బాధ మీరు పంచుకోవడం అంటే ఏంటంటే మీకు రావాల్సినటువంటిది వాడు తినేస్తున్నాడు అనేటువంటిది బాధ, ఇన్ అదర్ వర్డ్స్, అంతే తప్ప మరొకటి కాదు. అంటే ఆ రుచి ఎంత కొట్టే చిందులో ఎంత ఇదవుతుంది, అయ్యో నేనే కనుక ఇరిగేషన్ మినిస్టర్గా కంటిన్యూ అయి ఉంటే ఎలా ఉండేది అనేటువంటి ఒక ఇంటర్నల్గా మీకు ఉన్నటువంటి బాధ కనిపించిందేమో అనేటువంటిది నాకైతే అనిపించింది. దీనికి కారణం ఏంటంటే సాక్షాత్తు ఇదేదో వైసీపీ వాళ్ళు నా బోటోళ్ళ వాళ్ళు వీళ్ళు అంటున్న మాట కాదు, మీ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళే నియోజకవర్గంలోనే మీరు అప్రదిష్ట పాలయ్యారని చెప్పని, ఇష్టారాజ్యం కింద దోచేశారని చెప్పని, పెద్ద మొత్తంలో దాచేసుకున్నారనేటువంటి ఆరోపణలు మీ పార్టీ నుంచే వినిపించడం వల్ల పార్టీలో ఒకప్పుడు ఎంత క్రియాశీలకంగానో తిరుగులేనటువంటి ఒక పవర్ఫుల్ సెంటర్గా వ్యవహరించినటువంటి మీకు కనీసం ఎమ్మెల్యే టికెట్ వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే దానికి కారణం ఇదనమాట. సో ఈ యాంగిల్, ఈ డైమెన్షన్లో మనం ఆలోచించాలి. ఇక బాలరాజు విషయానికి వచ్చినట్టయితే, మరి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో గతంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ ఫీల్డ్కి సంబంధించి మీ పార్టీ వ్యక్తి ఇంత సంచలనాత్మకమైన ప్రకటన చేస్తే ఒక్క మాట అంటే ఒక్క మాట, వైసీపీ వాళ్ళు ఏదన్నంటే తెల్లారి ఆ మీడియా వాళ్ళందరూ పొలోమనుకుంటూ పడి చర్చలు పెడతారు, లేకపోతే రకరకాల వాటి నుంచి ఇటు నుంచి అటు నుంచి ఇటు నుంచి ఓ స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు. మరి ఇంత సంచలనాత్మకమైనటువంటి ఆరోపణ మీ పార్టీ వ్యక్తి చేస్తే ఈ రోజుకి దాని మీద ప్రకటన లేదేంటి? ఎందుకు లేదు? ఎందుకు సైలెంట్గా ఊరుకున్నారు? ఇగ్నోర్ చేసేటువంటి అంశమేం కాదే, పైగా మామూలు సాదాసీదా మనిషి కూడా అనలేదు. అందుకని దీని మీద వెంటనే స్పందించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి కూడా ఉందనేటువంటిది అయితే చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను. అందుకని ఇటువంటి వాటి మీద మరి ఖచ్చితంగా వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి బాధ్యత అయితే తెలుగుదేశం పార్టీకి ఉంది.